హలో ఫ్రెండ్స్, హెల్దీగా బరువు తగ్గాలనుకునేవారు ఇటువంటి సలాడ్స్ని ట్రై చేస్తే హెల్దీగా బరువు తగ్గుతారు. దీనికోసం ఒక ఫ్రెష్ కీరాని తీసుకుని పీల్ చేసుకోకుండానే రౌండ్గా కట్ చేసుకోవాలి ఈ విధంగా ముక్కల్ని. ఆ తర్వాత ఒక ఆనియన్ని కూడా ఈ విధంగా కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇంకా కొన్ని కార్న్స్ని ఉడకబెట్టుకొని రెడీగా ప్రిపేర్ చేసుకుని ఉండండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లో తీసుకొని సైడ్లో పెట్టుకోండి. ఇప్పుడు వేరొక బౌల్లో మనం ఒక 100 గ్రామ్స్ పెరుగు తీసుకుని అందులో కొద్దిగా జీలకర్ర, ఇంకా కొద్దిగా నల్ల మిరియాల పౌడర్, కొద్దిగా ఉప్పు, ఇంకా ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. ఈ సలాడ్ మీరు ఒకసారి ట్రై చేసి తిన్నారంటే ప్రతిసారి ఇదే సలాడ్ని తినడానికి మీరు ఇష్టపడతారు. ఇది నాది గ్యారంటీ. నాకైతే బాగా నచ్చింది ఈ సలాడ్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని తీసుకెళ్ళి కార్న్లో వేసుకోవాలి. ఇంకా కొత్తిమీర కూడా పైనుంచి చల్లుకుని దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ సలాడ్ చేసుకుని ఎక్కువసేపు పెట్టకండి ఫ్రెండ్స్, అప్పటికప్పుడే తినేయండి. అప్పుడే దీని టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది ఈవినింగ్ స్నాక్గా కానీ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ తింటే మీ కడుపు అనేది బాగా ఫుల్ అయినట్టు ఉంటుంది. ఇంకా బరువు కూడా చాలా ఫాస్ట్గా తగ్గుతారు. నా ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.